మహాత్మా జ్యోతిబా ఫూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల రెసిడెన్షియల్ జూబిలీ హిల్స్ మరియు నాంపల్లి బాలురు జ్యోతిష్మతి ఇంజీ కళాశాల తుర్కపల్లిలో రోబోటిక్స్ మరియు డ్రోన్ల యొక్క వాస్తవ ప్రపంచ అనువర్తనాలను ప్రదర్శించారు. విద్యార్థులు రూపొందించిన రోబోటిక్స్ భవిష్యత్తులో ఈ రోబోలు రాబోయే రోజుల్లో వాటి ప్రాముఖ్యతను ఎక్స్పో యొక్క ముఖ్య లక్ష్యాలు రోబోటిక్స్, డ్రోన్ల రంగాలలో అభ్యాసం, ఆవిష్కరణలను ప్రోత్సహించడం, విద్యార్థుల్లో సృజనాత్మకతను పెంపొందించడం, సమస్యల పరిష్కార సామర్థ్యాలను పెంపొందించడం, సాంకేతికతతో నడిచే పరిశ్రమల్లో భవిష్యత్ కెరీర్ల గురించి అవగాహన కల్పించడం ముఖ్య ఉద్దేశం అన్నారు.
Academic percentage is more important. అకాడమిక్స్లో ఎంత నాలెడ్జ్ ఉంటే బయట ఇన్నోవేషన్లో మనకు అంత నాలెడ్జ్ అనేది ఎక్స్ప్లోర్ చేయగలుగుతాం. So thank you very much.
Thank you, Shyam, for your message. Now, Hemant, G. Hemant. Now, it's a time for the students who are attended the training sessions and learned this. We have invited some students to the stage and
ఆడిపించేసి ఇంతవరకే మనం కాకుండా, because there is a competition world outside.
The students who are studying in corporate colleges, schools and colleges, they are learning much more beyond your syllabus like this. So రేపొద్దున మీరు కూడా వాళ్ళతో కంపీట్ కావాలంటే ఇప్పటి నుంచి కూడా మీరు ఇటువంటి లేటెస్ట్ సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ మీద మీకు అవగాహన ఉండాలి, నాలెడ్జ్ రావాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో సో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో దీని నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ కావచ్చు, మీ యొక్క ఇంట్రెస్ట్ కావచ్చు, అంటే I was surprised. అంటే అసలు ఏఐ రోబోటిక్స్ అంటే it's almost electronics type engineering. అది సిక్స్త్ క్లాస్ పిల్లవాళ్ళకు, సెవెంత్, ఎయిత్కు అసలు ఏం చెప్తా ఉన్నారు, అసలు అర్థమవుతుందా లేదా? But after seeing here, I got a confidence that now I can expand this program in many of the schools wherever it is possible. So అంటే not only just అంటే ఏదో నెంబర్ ఆఫ్ స్కూల్స్ కాకుండా we have to prepare a talent pool. అంటే ఎవరికి అఫ్ కోర్స్ 100 మంది ఉంటే 100 మంది ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు స్కూల్లో, at least 4 or 5 or 10 people might be brilliant. So బేసిక్గా ఇటువంటి ప్రోగ్రామ్స్ మనం ఎందుకు కండక్ట్ చేస్తామంటే, మామూలుగా మీకు మ్యాథ్స్, సైన్స్ అవన్నీ కూడా టీచర్లు చెప్తా ఉంటారు, ఎగ్జామ్స్ పెడతా ఉంటాం. But students will have some inner talent. Some of the students, కొంతమంది గేమ్స్ బాగా ఆడతారు, కొంతమంది పాటలు బాగా పాడతారు, కొంతమంది బొమ్మలు బాగా గీస్తారు. Of expanding more schools. So in this direction, actually I requesting the industry and CSR team also here. So we will sit together and we'll work out. So with the cooperation of the CSR, so how can we implement this kind of programs in the more number of schools in the coming days. So not only this thing, like I was talking in before this program also, సమ్మర్లో కూడా మనం కొన్ని స్కూల్లో సమ్మర్ క్యాంపులు ఇప్పుడు only games, sports, arts, crafts అని పెడుతున్నాం. So this time we'll try to conduct summer క్యాంప్లో ఇటువంటి రోబోటిక్స్, ఏఐ మీద కూడా మనము సమ్మర్ క్యాంప్ పెడదాం, so that we can have, without disturbing to the regular class also, more number of పీపుల్ని మనము చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇట్లా ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఏదో ఒక స్కూల్లో మనం ఇట్లా ఎగ్జిబిషన్ పెట్టడం కాదు. So we should have MJP సంబంధించినటువంటి ఒక 50 స్కూల్లో మనం ప్రోగ్రామ్ చేసిన తర్వాత ఈ 50 స్కూళ్ళని కలిపి హైదరాబాద్లో ఒక దగ్గర మనం ఒక సైన్స్ ఫేర్ పెట్టినట్టు రోబోటిక్స్, డ్రోన్స్, ఏఐ ఫెయిర్ పెట్టాలి మన స్కూల్ కలిపేసి. And we should invite students from the all the corporate schools in the Hyderabad for seeing our exhibition, our fair. That should be our target, at least in next one year or 1.5 year. So not only ఒక స్కూల్లో మనం ట్రైనింగ్ ఇవ్వడం కాకుండా చాలా స్కూల్లో ట్రైనింగ్స్ ఇటువంటివి ఇచ్చి మీరు తయారు చేసినటువంటి డిఫరెంట్ డిఫరెంట్.
మ్యాక్సిమం ఇటువంటివి అయితే ఓన్లీ మీకు ఇంటర్నేషనల్ ప్రైవేట్ స్కూల్ అంటే where the school fees is 4 lakhs, 5 lakhs per annum. So అటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ని మన ఈ రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా కల్పించాలనే ఉద్దేశంతో ఒక చిన్న ప్రయోగం మనము మీ స్కూల్ నుంచి స్టార్ట్ చేయడం జరిగినది. ఎందుకంటే మనకు కూడా ఆకలి అవుతుందా? వాటి.
పైకి లేపుతావు బేటా, కొద్దిగా అటు వెళ్ళండి సార్.